Severe migraine, seizures, hypothermia. ఈ మధ్య మీరెక్కడికైనా బాగా చలిగా ఉండే ప్రాంతానికి వెళ్ళారా?
అవును డాక్టర్, పిల్లలకి క్లాస్ తీసుకోవడానికి అరకు వరకు వెళ్ళి ఈరోజు పొద్దున్నే వచ్చాడు. వచ్చిన దగ్గర నుంచి ఒకటే షివరింగ్, విపరీతమైన తలనొప్పని చెప్తున్నాడు.
ఏంటి మిస్టర్ మది, అరకులో ఇప్పుడు అంత చల్లగా ఉందా?
ఇదిగో మతి, నిన్నే అడుగుతున్నారు.
Enlargement of ventricles, cortical volume reduced ఉంది. రీసెంట్ టైమ్స్లో మది ప్రవర్తనలో మీకేదైనా తేడా కనిపించిందా?
లేదు డాక్టర్, అటువంటిదేం లేదే.
మది, ఇంతకు ముందు మీకేదైనా హిస్టరీ ఆఫ్ మెంటల్ ఇల్నెస్ ఉందా? Has anyone diagnosed you for schizophrenia, a schizoid లాంటి ఏమైనా డిజార్డర్స్?
నేను వెళ్ళను మది. నువ్వు 1,00,000 సార్లు చెప్పినా సరే నేను వెళ్ళను. నేను ఇక్కడే ఉంటాను.
మది, నేను మాట్లాడేది వినిపిస్తోందా?
See, I just want you to be there for me.
మీరేదో ఆలోచిస్తూ కన్ఫ్యూజ్ అవుతున్నారు.
నాకు నువ్వు తప్ప ఇంకెవరు వద్దు మది.
అదేంటనేది చెప్తేనేగా I can do something.
నీ మైండ్లో ఇంకేమైనా ఉందా? అదేంటో చెప్తేనే కదా నాకు తెలిసేది.
మీకు పాస్ట్లో ఎక్స్ట్రీమ్ డిప్రెషన్ లేదా యాంగ్జైటీ ఉండేదా? Can you tell me about your past?
నీ పాస్ట్ ఏదో మైండ్లో ఉండబట్టే ఇలా చేస్తున్నావు. నన్ను మరిపించే విధంగా నీ మీద ప్రేమ చూపించడానికి దేవలోకం నుంచి నీకోసం ఒక అమ్మాయి వస్తుంది.
Madi, do you hallucinate? Like ఎవరికీ వినిపించని ఏమైనా శబ్దాలు లేదా ఇంకెవరి కంటికి కనిపించని రూపాలు లేదా మనుషులు వచ్చిపోతున్నట్టు? Do you hallucinate?
ఏదో ప్లాన్ చేస్తున్నాడు.
You sure? Good then.
ఏమైంది డాక్టర్? ఏదో హాలూసినేట్ అది ఇదని సీరియస్ పేషెంట్ అడిగినట్టు అడుగుతున్నారు.
సి, ఈ హెల్యూసినేట్ ఫీల్ అయ్యే వాళ్లలో రెండు రకాలున్నారు. మొదటి రకం నిజానికి అబద్ధానికి మధ్య తేడా తెలుసుకోలేక మానసికంగా దెబ్బతిని చాలా సీరియస్ అవుతారు. కానీ ఇంకో రకం నిజానికి అబద్ధానికి తేడా తెలుస్తుంది, అది అంగీకరించి తెలివిగా దాంతో బ్రతకడం అలవాటు చేసుకుంటారు. వాళ్ళు సహజంగానే ఉంటారు, కానీ వాళ్ళకి ట్రీట్మెంట్ ఖచ్చితంగా అవసరమే.
మీ వాడు దొరికిపోతాడేమో, తిరిగి వచ్చేయమని చెప్పు. రిషి పేరు కనుక బయటకు వచ్చిందంటే
సరే అండి, మీరు మా క్యాపోని అక్యూజ్ చేయడం అటుంచండి. ఈ నవాబ్ వీడియోని మీ ఫారెన్సిక్ అనలిస్ట్ టీం చూసుకుంటారు కదా, ఇది తీసిన కరెక్ట్ డేటు టైము చెప్పండి.
3 రోజుల ముందు నైట్ 10ంటికి ఇండియన్ టైం.
ఇవి నవాబ్ గారి టెర్మినేషన్ పేపర్స్. ఆయన్ని ఫైర్ చేసి ఎగ్జాక్ట్గా 74 డేస్ అయింది. ఇప్పుడు నవాబ్కి మా క్యాపోకి రిషి కార్పొరేషన్స్కి ఎలాంటి సంబంధమూ లేదు. నవాబ్ ఆ వీడియోలో మాట్లాడింది సంబంధమే లేని వేరే విషయం అయి ఉండొచ్చుగా.
ఇలా చూడండి officer, let's not beat around the bush. మా రికార్డ్స్ అన్నీ క్లీన్గా ఉన్నాయి. మీకు ఎంత కోఆపరేషన్ కావాలన్నా మేం చేస్తాం. అప్పటికీ మీకు మా క్యాపో మీద అనుమానం ఉందనుకుంటే నవాబ్ను అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేసి క్యాపో మంచివారని మీరే ఈ లోకానికి చెప్పండి.
అరెస్ట్ చేస్తాను. నవాబ్ని ఎక్కడ దాచారో చెప్పండి.
సారీ,
ఆ వీడియో మా చేతికి దొరికిన 10వ నిమిషం నుండి నవాబ్ మిస్సింగ్. ఆయన్ని ఎక్కడ ఉంచారో చెప్పండి.
ఆయన ఎక్కడని మమ్మల్ని అడుగుతున్నారు? మీరేగా కనిపెట్టాల్సింది.
ఏంటి ఆటలుగా ఉందా? చాలా దగ్గరికి వచ్చేసాను. మీలో ఒక్కడిని కూడా వదిలిపెట్టను. మీ క్యాపోని షర్టు పట్టుకుని బరాబరా ఈడ్చుకుంటూ వెళ్ళ.
Excuse me officer, it would be really nice if you maintain some decorum. ఫోన్లే కదన్నా మర్యాద ఇచ్చి కూర్చోబెడితే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇంత పెద్ద కేసులో మెయిన్ విట్నెస్ మిస్సింగ్ అంటే మీరు ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉంటారో మేము అర్థం చేసుకోగలం. ఆ ఫ్రస్ట్రేషన్ ఇక్కడ చూపించకండి. మీరు పని చేయండి, ఇందుకోసం ఒక పెద్ద టీంని డిప్లాయ్ చేసి ఒక్కో దేశంలో ఒక్కో రాష్ట్రంలో వీధి వీధిని వెతకండి సార్. అందుకే మీకు జీతాలు ఇస్తున్నారు.
That was the sweetest dish I had in my entire life.
ఆ టైం వేస్ట్ చేయకండి.
I'm all yours, Capo.
ఇది మా
I'm missing you already.
ఇక్కడికొచ్చి మీ వాయిస్ రైజ్ చేయకండి ప్లీజ్.
ఒక కుర్ర కొంకకి ఇంత పవర్ మనీ దొరికితే ఆ 22 ఏళ్ల చిన్న బుర్ర బుద్ధి పక్కదారి పడితే ఏమేం చేస్తుందో ఇప్పుడే తెలుస్తుంది.
Actually you're right officer. ఈ బుర్రకి, ఈ చేతికి, ఈ కాలికి, తను కిస్ చేసి వెళ్ళిన ఈ లిప్స్కి 22 ఏళ్లు మాత్రమే. కానీ లోపల ప్రవహించే రక్తం 120 ఏళ్లుగా కార్పొరేట్ బిజినెస్ని చూసింది. ఏది ఎలా చేయాలో మాకు తెలుసు. మూసుకొని పోబే.
Capo, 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 please, please capo, capo, no, no capo, no, please capo, no, no.
ఏయ్, సిబిఐని కొనేసి నిన్ను నా స్టాఫ్గా పెట్టుకుంటాను రా.
క్యాపో, వాడు ఇంటర్పోల్ క్యాపో.
What? She that hurts man. ఏంటి అంకుల్ మీరు ఎలా చేశారు? అడ్డమైన వాళ్ళందరూ వచ్చి బెదిరించి వెళ్తున్నారు.
సారీ రిషి, నేను ఎంతో జాగ్రత్తగానే ఉన్నాను, కానీ అది ఎలా లీక్ అయిందో తెలియట్లేదు.
Champagne uncle?
No thanks.
Come on. ఎవరు అంకుల్ ఆ నెలయప్పన్? ఎప్పటి నుంచి ఆ లింక్?
6 సంవత్సరాల క్రితం ఉక్రెయిన్ జైల్లో ఒక ముఖ్యమైన విట్నెస్ని ఫినిష్ చేయమని చెప్పాను. అదంత ఈజీ విషయం కాదు. నెల్లై మనిషి చేత ఆ పని చేయించాం. అప్పటి నుంచే నెల్లయ్యప్పని అతని మనిషి చేత అన్ని పనులు చేయిస్తున్నాం.
అండ్ హూస్ this మనిషి?
తెలీదు.
వాట్?
అతనెవరో తెలీదు. నేను కనిపెట్టాలని ఎన్నోసార్లు ట్రై చేశాను, నా వల్ల కాలేదు.
పోనీ అతనికి మనం ఎవరో తెలుసా?
తెలుసు.
Wow, that's so cool. సరే, ఇప్పుడు ఎవడో ఒకడు ఇంటర్పోల్కి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడే, వాడెవడు?
తెలీదు.
వన్ మోర్ తెలీదు. అంకుల్, మీరు ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటారు, మీకు గుర్తుందా? ఈ కంపెనీకి నాకు ఆనెస్ట్గా ఉంటాను, ఏమైనా చేస్తాను అని. So sweet. ఇప్పుడు మీకు ఎంత అంకుల్, 65 ఏళ్ళు ఉంటాయా? Yeah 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 we just celebrated your birthday, that's right. Hardly 7 నుంచి ఒక 10 ఏళ్ళు ఉంటారు కదా. ఆ 10 ఏళ్ళు నా కోసం ఇచ్చేయండి అంకుల్.
రిషి, రిషి ఏమంటున్నావు Rishi? You are joking right?
అయ్యో అంకుల్, నేను సీరియస్గానే అడుగుతున్నాను. Because now it's gone all beyond the limits. దీన్ని ఇలాగే సరి చేయగలం అంకుల్, ప్లీజ్. 10 ఏళ్లే కదా అంకుల్, ఇచ్చేయండి uncle.
Rishi, Rishi please Rishi, నన్నేం చేయొద్దు ప్లీజ్, నన్ను వదిలే Rishi please, నన్నేం చేయొద్దు Rishi please, నేను ఎవరికి చెప్పను రిషి,
అయ్యో అంకుల్, అంకుల్ బతిమాలకండి uncle, uncle uncle please uncle, please uncle, please uncle please. రే జాగ్రత్త రా, ఆయనకి నొప్పి కలుగుతుంది. అయ్యో అంకుల్, అంకుల్ ప్లీజ్, అయ్యో uncle please, don't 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 don't, I'm already high, I'm having a bad day uncle. దయచేసి ఇలా చేయకండి అంకుల్ ప్లీజ్, నేను ఇలా చేయలేకపోతున్నా దేవుడో. Uncle uncle please be steady, please be steady, కొంచెం స్టడీగా ఉండండి, కొంచెం చేయండి అంకుల్. అయ్యో నేను చెప్పాను కదా అంకుల్, I'm high, కొంచెం స్టడీగా ఉండండి, స్టడీగా ఉండండి. ముసలి నక్క. ఆ నెలయప్పన్, ఆ అసాసిన్ అండ్ బయట ఉండి టిప్ ఆఫ్ ఇస్తూ ఉన్నాడే the freak, వీళ్ళెవ్వరూ ఉండకూడదు. Just clean up everything, every goddamn thing.
అది నేను ఆటో తీసుకొస్తాను, ఇక్కడే ఉండు. అది నేను ఆటో తీసుకొస్తాను, ఇక్కడే ఉండు.
ఆ పేపర్ తీసుకోకు. నువ్వేం చేస్తున్నావో నీకు తెలుసా? అనవసరంగా.
ఎవరి కోసమో ఎవరినో చంపుతున్నావు. వీళ్ళందరూ నిన్ను యూజ్ చేసుకుంటున్నారు. నువ్వు మంచివాడివి, అది నాకు మాత్రమే తెలుసు. గతం తెలుసుకుని ఇంకో అమ్మాయిని కష్టపెట్టడం న్యాయం కాదు. నేను నీ మంచికే చెప్తానని నమ్ముతున్నావుగా. ఇదా నువ్వు కోరుకున్న జీవితం? భావన, నువ్వు తనతోనే ఉండాలి, అదే నీకు తగిన జీవితం. ఇవన్నీ పూర్తిగా వదిలేసి వెళ్ళిపోదాం. ఆగు ఆగు, వద్దు, నేను చెప్పేది విను. మనం ఆశపడ్డ జీవితం కోసం ఏమేం కోల్పోయామో ఆలోచించు ప్లీజ్. చూసావా, నీ కళ్ళలో నుంచి కూడా నీళ్ళు వస్తున్నాయి. ఇదే నువ్వు. తెలుసో తెలియకో మళ్ళీ ఇంకో తప్పు చేయకు. రా, వెళ్ళి భావనని తీసుకొద్దాం.
మది ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? మది.